Pushpa 2 చిత్రం గురించి ఆ చిత్రంలో హీరోయిన్గా నటించినటువంటి రష్మిక కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను వివరించారని, ఆవిడ ఆ చిత్రానికి సంబంధించినటువంటి రివ్యూలు ఇచ్చేశారు అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
Pushpa 2 చిత్రంలో నటించిన రష్మిక ఆ చిత్రానికి సంబంధించినటువంటి కొన్ని సంచలనమైనటువంటి వివరాలను బయట పెట్టారని, ఆ చిత్రానికి సంబంధించినటువంటి రివ్యూని కూడా ఇచ్చారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు ఏం జరిగింది?
ఎవరైనా సరే ఏ హీరో అయినా ఏ హీరోయిన్ అయినా డబ్బింగ్కి వచ్చినప్పుడు లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్లో కనబడ్డప్పుడు నెక్స్ట్ సినిమా మీ తర్వాత సినిమా గురించి ఒక మాట చెప్పండి అంటే సినిమా చాలా బాగుంటుంది, మేము షూటింగ్లు చాలా బాగా ఎంజాయ్ చేసాము, మీరు చాలా థ్రిల్ ఫీల్ అవుతారు, ఇప్పటివరకు ఎప్పుడు చూసి ఉండరు, ఇలాగేగా చెప్తారు. అదే ఆ పిల్ల కూడా చెప్పింది. దానికి చాలామంది ఏమనుకున్నారంటే ఓకే పుష్ప ఫస్ట్ రివ్యూ వచ్చేసింది, హీరోయిన్ Rashmika Mandanna చెప్పింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఎస్, బట్ మనం అగ్రి చేయాల్సిందే. నిజంగా పుష్ప సినిమా గురించి ఇప్పుడు నేను చెప్తున్నా నేను, ఇంతకు ముందు ఎప్పుడు కూడా కనీ విని ఎరుగని రేంజ్లో ఈ సినిమా స్క్రీన్ ప్లే ఉంటుంది. ఎందుకు అంటున్నానంటే ఒక సినిమాలో అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు 3 గంటల పాటు కూడా ప్రతి నిమిషం ప్రతి నిమిషం నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ టైం అయితే అని చూసే సస్పెన్స్ థ్రిల్లర్లు చూసాం. కానీ అలాంటి ఒక పక్కా కమర్షియల్ యాక్షన్ సినిమా ఏదైనా ఉందంటే అది పుష్పే.
ఓకే.
ఇప్పటివరకు రాలా అలాగా. ఎందుకంటే ఏ సినిమాకైనా సరే సగం అందులో ఇప్పుడు 2.5 గంటల సినిమా అంటే అరగంట హీరో ఎలివేషన్లే ఉంటాయి. వాడు పాట పాడని, ఫైట్లు చేయని, ఒంటరిగా నిలబడి, ఆ వెనక నుంచి రాని ఈ వెనక నుంచి రాని, కింది నుంచి మీదికి మీది నుంచి కిందికి వాడిని అలా చూపించి చావాలి. ఆ ఎలివేషన్ల వెనకాల కథని అండ్ మిగతావన్నీ ఎత్తుక్కోవాలి. ఇక్కడ కథతో పాటు హీరో ఎలివేషన్ ఉంటుంది, కథతో పాటు అన్నీ జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
అది ఆల్రెడీ మనం పార్ట్ 1లో చూసాం. సో సేమ్ అదే చెప్తున్నా. ఇప్పుడు పుష్పలో కూడా ఇప్పుడు ఫస్ట్ మనకు రిలీజ్ అయింది ఏంటి, అప్పుడెప్పుడు ఆయన బర్త్డే అప్పుడు ఆ 3 నిమిషాల టీజర్ గ్లిమ్స్, అదేంటి పుష్ప వేర్ is Pushpa ఒక కనబడింది అక్కడ. ఆ క్రియేటివిటీ అంతా కూడా అసలు అక్కడ పుష్పే లేడు ఫస్ట్ నిమిషం వరకు.
అవును.
అయినా సరే where is Pushpa where is Pushpa అంటే మనం కూడా అందులోకి వెళ్ళిపోయాం. అతను ఎంత బాగా చూపించారు. అదేంటిది తప్పించుకున్నాడు, నెక్స్ట్ కూంబింగ్ ఆపరేషన్, కుక్కలు వెళ్తున్నాయి, అమ్మో ఇక్కడ దొరుకుతాడేమో, అటు దొరుకుతాడేమో, ఇటు దొరుకుతాడేమో, చొక్కా దొరికింది.
కానీ 8 గుండ్లే ఉన్నాయి, కాల్చిందేమో 10, మరి ఇంకెక్కడ ఉన్నాడు, ప్యాంటు దొరుకుద్దా, ఇంకేడైనా శవం దొరుకుద్దా అనుకుంటే వెళ్ళాడు. నెక్స్ట్ మినిట్ పుష్ప లేకపోతే ఊరి వాళ్ళు చేసే సందడంతా చూసాం మనం. అద్దాలు గిద్దాలన్నీ పగల కొట్టడం. ఎందుకురా పగల కొడుతున్నారు అంటే మా పుష్ప మా పుష్ప మా పుష్ప, బేసికలీ మాకు అది చేశాడు ఇది చేశాడు ఇది చేశాడు అలా చేశాడు. Now last minute where is Pushpa అంటే అప్పుడు అడవుల్లో ఏదో పెడితే ఆ కెమెరాకి అనుకోకుండా పులి బదులు ఈయన కనబడ్డాడు. అందరిలో సంబరం, పుష్ప ఉన్నాడు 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 ఉన్నాడు. అది చూసిన తర్వాత మనకు ఆ 3 నిమిషాలే ఎంత ఇంటెన్సివ్ కట్ చేశాడు.
పులిని చూసి అందరూ భయపడతారు.
నెక్స్ట్ ఎగ్జాక్ట్లీ,
కానీ పులే భయపడి ఒక అడుగు వెనక్కేసిందంటే పుష్పని చూసి భయపడి
పుష్ప వచ్చాడని అర్థం. నెక్స్ట్ ఆ తర్వాత వెంటనే ఆ రోజు పోస్టర్, ఉగ్రగంగమ్మ పోస్టర్ ఏదైతే రిలీజ్ అయిందో ఆ పోస్టర్ ఒక సంవత్సరం పాటు సినిమా నిలబెట్టింది. ప్రతి ఒక్కరు ఆ పోస్టర్ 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 చూసి బతికేశారు. మళ్ళీ మొన్న బర్త్డేకి ఆ పోస్టర్కి సంబంధించినటువంటి రూపం టీజర్ ఇచ్చేసింది. ఆ టీజర్తో పాటు మళ్ళీ పుష్పది ఒక రూపం కనబడింది, అందరూ హ్యాపీ. ఇదిగో రిలీజ్ అవుతుంది అనుకున్నారు, బట్ ఆ టైం కావాక లేదు పోస్ట్పోన్ అన్నారు. కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. అయినప్పటికీ కూడా 6 నెలలు పోస్ట్పోన్ అయిన విషయం నీకు తెలిసిందా నాకు తెలిసిందా అసలు అర్థమే కాలా. అప్పుడెప్పుడో మనమే అనుకుంటా ఆగస్టు ముందు కూడా మాట్లాడుకున్నాం ఉంటుందేమో ఇలా ఉంటుందేమో అని. 6 నెలలు అయిపోయింది, తెలియకుండా 6 నెలలు అయింది. బట్ ఇంకా పుష్ప మేనియా మాత్రం పోలా, ఆ పాటలు చెరిగి పోలా, పుష్ప మేనియా పోలా. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అసలు ఎప్పుడు ఇదెప్పుడు ఇదెప్పుడు అనే టైంలో ఇదిగో వస్తున్నామని వాళ్ళు ఒక ప్రకటన చేయగానే సంబరపడ్డారు. శ్రీలీల ఉంది పలానా పాటలో అంటే మళ్ళీ సంబరపడ్డారు. నెక్స్ట్ అలాగే రేపు మా టీజర్ రిలీజ్ చేస్తున్నాము, ట్రైలర్ రిలీజ్ చేస్తున్నాము అనగానే మళ్ళీ సంబరాలు. ఇక అప్పటి నుంచి ఊకదంపుడు ఉంటుంది. ఒక్కొక్క పాట నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి రిలీజ్ చేసుకుంటా ఏదో రిలీజ్కి కొన్ని రోజుల ముందు ఐటమ్ సాంగ్ కూడా వచ్చేస్తుంది. తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్, ఒక గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉన్న తర్వాత పుష్ప సినిమా. ఇంకా సినిమా వచ్చిన తర్వాత ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పటి వరకు ఏ కమర్షియల్ సినిమా కూడా ఇంత ఇంటెన్సివ్తో ఉండదు. ప్రతి నిమిషం నిమిషం అంటే ఇటు తిరిగి ఇటు తిరిగే లోపు ఏం మిస్ అవుతానా అనే ఫీలింగ్ ఉంటుంది. ఫోన్లు కూడా మాట్లాడరు. అండ్ మన థియేటర్కి వెళ్ళిన పావు గంటకి ఏందో పరున్నట్టు ఇట్లా లైట్లు వేసుకుంటూ వస్తారు చూడు, సీట్లు ఎత్తుక్కుంటాం. వాళ్ళు వస్తే కొట్టినా కొడతావు, ఎరా టైంకు రారా మీరని. నిజం చెప్తున్నా, అంటే ఆ 10 నిమిషాలే నిన్ను సినిమాలోకి తీసుకెళ్తుంది. సో ఆ విధంగా వీళ్ళు రాసుకున్నారు. సో పుష్ప నన్ను అడిగితే ఇప్పటి నుంచి తెలుగు సినిమా బాహుబలికి ముందు బాహుబలి తర్వాత ఎలాగో పాన్ ఇండియా తెలుగు సినిమా పుష్పకి ముందు పుష్ప తర్వాత. ఇక మీదటి రికార్డులు బద్దలు కొట్టాలంటే ఇంకా నన్ను అడిగితే ఇంకో 4-5 ఏళ్ళు ఈజీగా పట్టుద్ది. అంత ఈజీగా ఎవరు బద్దలు కొట్టలేరు.
ప్రీ బిజినెస్ కూడా అలాగే జరిగింది.
1065 అదొక రికార్డు. 13.5 స్క్రీన్స్ అంటే it's not a joke. మొత్తం ప్రపంచవ్యాప్తంగా 13,500. సో మనకు ఫస్ట్ డేనే బ్రేక్ ఈవెన్ కనబడుతుంది కళ్ళకి కట్టినట్లుగా. సో ఇలా చూసుకుంటే ఇప్పుడు రష్మిక మండన్నే కాదు, ఎవరైనా సరే ఈ సినిమా నుంచి డబ్బింగ్కో అక్కడో ఇక్కడో ఎవరో కనబడ్డా ఏమండి పుష్ప గురించి చెప్పండి అంటే సినిమా బాగుంటుందనే చెప్తారు. ఇప్పుడు ఈవిడ అంటే అవే ఫస్ట్ రివ్యూస్ అనుకోండి, బాగుంటుంది ఖచ్చితంగా. ఇంకా మనం మళ్ళీ యూఎస్ రివ్యూ, ట్విట్టర్ రివ్యూ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు, బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు పుష్పకి.
అంటే బాగుంది అని చెప్పిన ఒకే ఒక్క మాటను తీసుకొని ఈ రివ్యూ ఇచ్చేసింది అంటూ రాసిస్తారంటారు.
అంటే చూసే వాళ్ళకంటే ముందు చేసిన వాళ్ళకి తెలుసు కదా పడ్డ కష్టం ఏంటి సినిమా కోసం, ఎలా ఉంటుంది అనేసి. అండ్ ఆ డైరెక్టర్ చెప్పేటప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఇన్ని సినిమాలు చేసిన అనుభవంలో ఈ డైరెక్టర్తో పనిచేసా ఈ సినిమా ఏదో ఉంటుందిరా అని. అలా ఆవిడ కనిపించింది కాబట్టి తను చెప్పుకుంది. సో ఖచ్చితంగా ఏదో ఉంటుంది సినిమా.
ఓకే. అంటే అసలు పుష్ప మానియా అయితే నడుస్తూ ఉంది. పుష్ప 2లో ఐటమ్ సాంగ్కి శ్రీలీలకి భారీ మొత్తంలో ఇచ్చారు అంటూ కూడా అదొక పెద్ద వార్త అయింది. అంటే ఐటమ్ సాంగ్లో శ్రీలీలతో పాటుగా సమంత కూడా స్టెప్పులు అయిపోతుంది బన్నీతో కలిసి అంటూ అదొక వార్త అయింది. ఇలా అసలు పుష్ప 2కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా వార్త అవుతుంది. పుష్ప 2 మానియా అయితే నడుస్తూ ఉంది.
ఒకటి చెప్పనా, ఒక ప్రతి సినిమాలో హీరోయిన్ ఎవర్రా అంటారు, ఈమె పెడతారా ఆమెను పెడతారా అని. కానీ ఇప్పటి వరకు ఒక పుష్ప సినిమానే ఐటమ్ సాంగ్ ఎవరు ఉంటారు అనే చర్చ ప్రపంచవ్యాప్తంగా జరిగింది. Only for item song. Heroine Srivalli తెలిసిందే, పుష్ప తెలిసిందే, అన్నీ తెలిసిందే మనకి. ఐటమ్ సాంగ్ ఎవరు, ఎంత ఇస్తారు, వాళ్ళని అనుకున్నారు, వీళ్ళని అనుకున్నారు, హీరోయిన్ కూడా లేనంత క్రేజ్. అండ్ ఆ రెమ్యునరేషన్ కూడా అదే రేంజ్. ఒక సినిమా చేయొచ్చు ఒక హీరోయిన్, ఆ రేంజ్ రెమ్యునరేషన్తో వీళ్ళు ఐటమ్ సాంగ్ని పెట్టుకుంటున్నారు. సో ఈ రకంగా చూసుకుంటే కేవలం అంటే ప్రతి పాయింట్ ఏది చూసుకున్నా పుష్ప ఏదో ఒక సంచలనం సృష్టిస్తుంది కాబట్టి వార్తల్లోనూ, అటు రిలీజ్ చేసినటువంటి ట్రైలర్లోను, పోస్టర్లోను, టీజర్స్లోను, గ్లిమ్స్లోను.
ఓకే
సో సినిమా కూడా అలాగే సక్సెస్ అవుతుంది.
ఓకే ఓకే.